మా పాపను హాస్పిటల్కి తీసుకొచ్చినాము ఆ ఆపరేషన్ కోసమని కాకపోతే డాక్టర్ల తప్ప నువ్వు ఆపరేషన్ జరిగింది మా పాప డాక్టర్ల అని మేము ఇంతవరకు అల్లరి చేయడం వాస్తవమే కాకపోతే అది కొంతమంది డాక్టర్ల మేరకు సలకాలు తీసుకోవడం మేరకు అది కాదు ఆ పాప అనారోగ్యం వల్లనే చనిపోయిందని మేము డాక్టర్ తప్పు ఎలాంటిది లేదని చెప్పి మేము కుడుక మా పా మా పాపను తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది మా ఎరగుండ్ల మండలం తుమ్మలపల్లి గ్రామము మాకు నాకు మేన అవుతాడు శ్రీనివాసులు పేరు శ్రీనివాసులే అది అనారోగ్యంతో వచ్చినారు మన రాత్రి వచ్చినారు తీసుకొచ్చినారు అదే అనారోగ్యంతో బాగలేదని తెచ్చి పెట్టారు వాళ్ళ భార్యకు శ్రీనివాళ్ళ భార్యకు జరిగింది అనేసి జరిగింది ఏదో డాక్టర్లు కూడా మేము హింసించలేదు పెట్టలేదు ఏదో మాకు దరిద్రానికి జరిగింది జరిగింది జరిపి మాట్లాడి పెద్ద మనుషులు మాట్లాడే సరిపోయింది పోతున్నాం అంతే నాకు బాగుపడి బాగుపడి బాగా అవుతుంది అమ్మ అనారోగ్య పరిస్థితిలో మళ్ళీ సాయంత్రము హాస్పిటల్కి తీసుకురావడం జరిగినది సో డాక్టర్ గారు చూసిన తర్వాత ఆపరేషన్ థియేటర్ తీసుకుని ఆపరేషన్ చేసినారు తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో జరిగినది అనేసి మళ్ళీ చూపించిన తర్వాత ఆమెకు మళ్ళీ అయినది అనేసి డాక్టర్ గారు మళ్ళీ ఐసీయూలు తీసుకుపోయి పెట్టినారు పెట్టిన తర్వాత ఆమె ఈ మాదిరిగా చనిపోయింది కొంత కొద్ది డాక్టర్లు వచ్చేసి వాళ్ళు కొద్దిగా సలహా కానీ చెప్పినారు అనారోగ్యం వల్లనే ఆమె ఈ మాదిరి చనిపోయినది అనేసి సో మేము వచ్చేసి డాక్టర్ గారిని కానీ వేరే సిబ్బందిని కానీ మేము ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు కించే పరిస్థితే విధంగా మేము మాట్లాడట్లేదు డాక్టర్ కానీ కానీ ఎవరినే కానీ ఏ పక్షంలో కానీ మేము మాట్లాడలేదు మాకు సమయం బాగాలేదు కాబట్టి ఆమె చనిపోయిన ఉద్దేశంతోనే ఆమెను మేము రిటర్న్ మా ఇంటికి తీసుకోవడం జరుగుతూ ఉంది